నర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ ఐ న్యూ ఇట్ చీకటి వెళ్ళిపోయినా కూడా తన గురించి ఆలోచిస్తున్నావా ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ కలిపితే ప్రాబ్లమ్స్ వస్తాయను అదే జరిగింది దానివల్లనే ఈ సిచ్యువేషన్ ఇదంతా సెట్ చేయాలంటే నేను అమెరికా వెళ్ళడం తప్పదు Professor Matt i me paintings na chair. Best Okay, ma'am. Excuse me, Professor. Your work is very interesting. Thank you, Professor Matt, and I'm a big fan of your work. Thank you. You know, you should study art in the US. I'd love to. Mm, looking to fund myself. Don't want to use my parents' money. So we'll take some time. We'll get your assistantship at my university. Uh do apply though. I will. Sounds good. Looking forward to that. Thank you, Professor. అమ్మ రమ్య ఎలా ఉన్నారా ఆంటీ ఆ అమ్మ చెప్పింది నీ ఎగ్జిబిషన్ గురించి అంకుల్ నీ ఆరోగ్యం బాగానే ఉన్నామమ్మా అయినా ఈ మధ్య పిల్లల్ని చూడాలంటే మేమే రావాలి మీరు మాత్రం రారు నీ పెయింటింగ్స్ కూడా మీలాగే చాలా చక్కగా ఉన్నాయమ్మా అవునవును ఖరీదు కూడా ఎక్కువే ఖరీదు ఏముంది ఆంటీ మీకు నచ్చితే తీసుకెళ్ళండి సాయిగారు గారు ఆంటీకి నచ్చిన పెయింటింగ్ ఏదో నోట్ చేసుకోండి వాళ్ళు ఇచ్చినంత తీసుకోండి ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయి దొరకటం చాలా కష్టం వదులుకునే సమస్య లేదు అమ్మ నీతో మాట్లాడుతుందంట వద్దండి మాట్లాడు మాట్లాడు తర్వాత మాట్లాడు అయ్యో పర్లేదు మాట్లాడు పట్టుకో వెళ్ళు వెళ్ళు హలో అమ్మ ఎన్ని చెప్పాలి ఇలా చేయొద్దని ఇట్స్ సో ఎంబారసింగ్ సరే అమ్మా నేను ఇంటికి కాల్ చేస్తాను బాయ్ థ్యాంక్ యూ ఆంటీ అమ్మతో అంతా మాట్లాడాక ఇంకా ఆంటీ ఏంటి అత్తయ్య గారు అని పిలవాలి లంచబడుగుతున్నాడా ఇవ్వరని చెప్పు ఏం చేస్తాడ్ ఏరియా పిక్చర్స్ తీసుకునే ముందు పర్మిషన్ అడగాల్సింది సో ఐ నీడ్ థర్టీ ఫ్లోరల్ పెయింటింగ్స్ ఫర్ మై ఆఫీస్ దాంతో పాటు నా వైఫ్ పోర్ట్రేట్ కూడా చేయాలి మనీ నీది రూల్స్ నావి ఫ్లోరల్స్ ఓకే కానీ పోర్ట్రేట్ చేయడం మానేశాను చూడు ఆల్ ఆర్ నథింగ్ నథింగ్ లాజిక్ తో డిసిషన్ తీసుకోవాలి ఎమోషన్ తో కాదు ఎమోషనల్ గా డిసిషన్ తీసుకోవాలని లాజికల్ గా డిసైడ్ చేశాను అందుకే ఇది లాజికల్ డిసిషన్ ఎంత పొగరు నేను వస్తున్నానని చెప్పు చిన్న పిల్లలు కాను ఇది చేసేదంతా నాకు అర్థం కావట్లేదు కావట్లేదనుకుంటున్నావా పెయింటింగ్స్ గురించి అందరు చెప్పడం ఆపు కావాలంటే అడ్వెంచర్ స్పోర్ట్స్ కంపెనీలో పనిచేస్తానని చెప్పుకో పర్వాలేదు చలో బాయ్ నన్ను నడుక్కున్న ఎవరు పడితే వాళ్ళకి నా ఫోన్ అడ్రస్ లు ఫోటోలు హారోస్కోప్ లు పంపకు ప్లీజ్ అమ్మా ఓకే బాయ్ బాయ్ బై అమ్మా ఆపమ్మా ఐ హావ్ టు గో బై ఎవడేవాడు న్యూ గాయ్ న్యూ ఫ్లేవర్ అవును నీ ఫోన్లో ఎవడు అమ్మా అందుకే చెప్పాను ఆ డేట్ కన్ఫర్మ్ చేసుంటే నువ్వే ఒకరిని వెతుక్కోవచ్చని అయినా నువ్వు నా మాట ఎందుకు వింటావు అలా కాదు అను గుడ్ మార్నింగ్ గణేష ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ మీ హే అను సెల్ఫీ ఏం జరుగుతుంది టైప్ంగ్ ఫిజిన్ యూ కొత్త బాస్ వస్తున్నాడు ఏం చేస్తున్నా కంపెనీ ఇంత లాస్ లో ఉందో చూసారా ఎవరు సమాధానం చెప్పండి హలో హాయ్ హెయిర్ ఈస్ యువర్ అక్రి

చేయడం అవసరమా ప్రెజెంట్ చేస్తున్నప్పుడు కంటెంట్ ఎంత ఇంపార్టెంటో ప్యాకేజింగ్ దానికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ దిస్ నీడ్స్ యువర్ అటెన్షన్ వికీ అనంతగిరి హెచ్ టెక్కి ఆరుగురి ప్లేస్ ఉంది బాస్ మన కంపెనీ వాళ్ళని తీసుకెళ్ళమన్నారు ఈ లిస్ట్ కన్ఫర్మ్ చేస్తే వాళ్ళని ప్రిపేర్ అవ్వమని చెప్తాను ఆఫీస్ నుంచి ఒకరిని దగ్గర ఉన్న గవర్నమెంట్ స్కూల్ టెన్త్ క్లాస్ నుంచి ఒక ఫైవ్ స్టూడెంట్స్ తీసుకువెళ్ళు చిన్నపిల్లలు కదా చేయగలుగుతారా అవసరమా వాళ్ళ ఖర్చులు అవి చిన్నపిల్లలు ఏంటి పదిహేను ఏళ్ళ పిల్లలు అడల్ట్స్ తీసుకోరు అయినా దీస్ కైండ్ ఆఫ్ ట్రాక్చర్ లెర్నింగ్ బైల్ మనకన్నా వాళ్ళకే కోసం తీసుకెళ్ళు బట్ ఎక్స్పెన్సెస్ ఎక్స్పెన్సెస్ నా అకౌంట్లో వేసాయి బాస్తో శాంసంగ్ ఫేస్బుక్ లైక్ వస్ క్లైంట్స్తో నేను మాట్లాడతాను ఓకేనా ఓకే ఏంటి పూజ అండ్ ఐఆర్ గెటింగ్ ఎంగేజ్ ఎవరు మన హెచ్ఆర్ పూజానా ఏ సీక్రెట్ బాగా మెయింటైన్ చేసావే ఇక నీకు ఇంట్లో ఆఫీస్లో ఫ్రీడమ్ ఫినిష్ ఒకే ఆఫీస్లో పనిచేస్తే ఎక్కువ సేవ్ చేయొచ్చు ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు జీతం తీసుకున్నది ఆఫీస్ టైంలో ఆఫీస్ పని చేయడానికి ఆల్ ద బెస్ట్ ఫస్ట్ క్లాస్ హౌస్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తాం ప్లీజ్ కన్సిడర్ ఎవ్రీథింగ్స్ లేకపోతే నీడ్ యూర్ సర్వీసెస్ థ్యాంక్ యూ హలో సార్ దిస్ ఈస్ వికీ ఆర్యూ వైస్ ప్రెసిడెంట్ హాయ్ కెన్ యూ స్పేర ఫర్ మోర్ మినిస్ ప్లీజ్ జస్ హావ్ సీన్ థర్టీ టూ ప్యారాగ్రాఫ్ చూసావా పేరు త్రివిక్రమ్ అందరూ విక్కీ డబ్ల్యూ అని పిలవాలంట ఏంటి ఏంటి టెన్జిన్ నార్గే నేషనల్ అడ్వెంచర్ మెడల్ వినరా నాకు ఎయిత్ క్లాస్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లో సిక్స్ మితా మెడల్ వచ్చింది బిగ్ డీల్ స్పోర్ట్స్ కి అర్జున అవార్డ్ ఎలాగో అడ్వెంచర్ స్పోర్ట్స్ కి టెన్జింగ్ నార్గే నేషనల్ అడ్వెంచర్ మెడల్ అలాగా మనతో అడ్వెంచర్స్ చేయకపోతే చాలు నుంచి అంట స్మాల్ టౌన్ బాయ్ ఇస్ ఆఫ్ హిమాచల్ ప్రదేశ్ బ్రో నిన్ను తెలుపునాడు హీ బిలీవ్ ది ఆర్ నో స్మార్ట్ పీపుల్ సక్సెస్ లవింగ్ వాట్ లవింగ్ అంటున్నాడు అంటున్నాడు నేను చేసేది అది కదా డిసిప్లిన్ Focus, hard work, love, blah blah blah. अब chadwa नहीं? Ne already chadwa sa nu. Hey, देखो, कैसा लड़की है? लड़की पटाने गैलरी नहीं सैलरी की जरूरत है चल हट हाय रम्या गुड मॉर्निंग हाय नहीं तो वो कप कॉफी नो वीकेंड में प्लान जस्ट इन प्लान्स ले वो सुपर मैं पार्टी प्लान जैसे हम नोगो ड्राव चुका నేను రాను నీకు ఇంకేం పని లేదా ఇలా అమ్మాయిలు వెంట పడ్డం తప్ప అబ్బాయిలు అమ్మాయిలు వెంట తిరిగితే వాళ్ళ టెస్ట్ తిరువన్ లెవెల్స్ హైగా ఉంటాయి ఏ నీకు అబ్బాయిలు తిరగడం ఇష్టం లేదా నీ లాంటి అబ్బాయిలు వెంట తిరిగితే నా ఈస్ట్రేటే లెవెల్స్ పడిపోతాయి వాట్ ఏంటి నీరజ్ ఏదో అడుగుతున్నట్టున్నాడు నీకు తెలుసు కదా స్కర్ట్ చూడగానే ఫ్లర్ట్ చేయొచ్చు అనుకుంటున్నాడా ఆజ్ యూజుల్ నువ్వు ఇగ్నోర్ చేసావా అసలు ఏంటి వాట్ ఎవరైనా ఇలా మాట్లాడడానికి ట్రై చేస్తే బెదర్ కొడతావు అమ్మ పంపిస్తే ఆమె మీద నువ్వా ఎవరిని వెతుక్కో ఇలా అయితే ఎలా దొరుకుతాడే రన్నింగ్ చేస్తూ వస్తాడు బేబీ నీ అలసిన్ మండలా నుంచి బయటికి రా గుర్రం మీద ప్రిన్స్ ప్రిన్స్టామింగ్ రాడు మనమే వెతుక్కోవాలి టెండర్ ఇస్ ది ఓన్లీ ఆప్షన్

ఇన్ ద ఎయిర్ యాక్టివిటీస్ మా పార్ట్నర్ కంపెనీతో ఆఫర్ చేస్తున్నాం ఈజ్ అట్ ఓకే మీ పార్ట్నర్ కంపెనీ డీటెయిల్స్ ఇవ్వండి డెఫినెట్లీ సిక్స్టీ త్రీ టు సిక్స్టీ సెవెన్ ఆల్ ద డీటెయిల్స్ ఆర్ దర్ ఆల్ రైట్ మీ పార్ట్నర్ తోటి బాంబే వచ్చి కలవండి అక్కడ డిసైడ్ చేద్దాం షూర్ సీ సూ నైస్ యూ ఓకే గుడ్ నైట్ థ్యాంక్ యూ ఈ రిపోర్ట్ ఎవరు చేశారు నేనే ఓకే చైతన్ చూడు పాప వాడి విపి పొజిషన్ విక్కి కొట్టేశాడు వీడు ఊరుకునే రకం కాదు ఏం చేస్తాడంట ఐ డోంట్ నో ఈరోజు డేట్ ఎగ్గట్టుకు హలో అనుపమానా యా అను స్పీకింగ్ ఆర్ట్ ఎగ్జిబిషన్ లో మా సర్కి కి పోర్ట్రేట్స్ గీయని చెప్పింది నువ్వేనా వై ఆర్ట్ ఎగ్జిబిషన్ లో మా సర్కి కి పోర్ట్రేట్స్ గీయని చెప్పింది నువ్వేనా కాదు కానీ హలో నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఆ అమ్మాయి అడ్రస్ నాకు ఎట్టి పరిస్థితిలోనూ కావాలి దట్స్ ఇట్ నాకు తెలుసు నువ్వు వచ్చేవని ఏం గురించి హాయ్ రోమ్యా రాంగ్ టైమ్ లో కాల్ చేసావు దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు నాకు విఆర్ గురించి తెలుసు ఐ డి నో గర్ల్స్ నో బట్ వీఆర్ ఎనీవేస్ క్లారిటీ కోసం చెప్తాను దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు ఇది లేటెస్ట్ అండ్ గ్రేటెస్ట్ మెషిన్ ఎవర్ ఇన్వెంటెడ్ ఇది మన కళ్ళ ముందు ఐమాక్ స్క్రీన్ లాగా సినిమాలు చూడొచ్చు గేమ్స్ ఆడొచ్చు ఫోన్ ఆపరేట్ చేయొచ్చు ఆ ప్రపంచంలోకి మనం వెళ్ళొచ్చు రైట్ స్వైప్ చేసి యాక్సెప్ట్ చేసినందుకు థ్యాంక్స్ ప్రొఫైల్లో పిక్ అన్నా ఇక్కడ చాలా అందంగా ఉన్నావు సో హౌ స్పెండ్ యూర్ స్పే టైమ్ జనరల్ గా స్పే టైంలో మ్యూజిక్ వింటుంటాను యూ క్యారీ నాకు వినిపిస్తుంది ఇవి జస్ట్ సన్ గ్లాసెస్ పెట్టుకున్నట్టు ఎంత ఇరిటేటింగ్ ఇది లెట్ మీ ఆస్క్ యూ సమ్థింగ్ మీకు నవ్వు తెప్పించి ఇరిటేట్ చేసే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా ఇంట్రెస్టింగ్ రెండు సంబంధం లేని విషయాల్ని కలిపారు నాకు ఇండోర్స్ లో సన్ గ్లాసెస్ పెట్టుకుని పోస్ కట్టేవారంటే చిరాకు ఎట్ ద సేమ్ టైం ఇట్స్ ఫనీ డోంట్ యు థింక్ సో వెల్ అందమైన అమ్మాయిలు ఏ మాటలన్నా బానే ఉంటుంది అమ్మాయిలంటే అందమే కాదు ఆలోచన కూడా ఆలోచన అంటే ఐ నో అబ్బాయిల్లో ఫైనాన్షియల్ సెక్యూరిటీ చూసుకొని రోజంతా షాపింగ్లు చేసుకుంటూ పార్టీలకు వెళ్తూ హ్యాపీగా గడిపేయడం అంతే కదా ఎస్කියూజ్ మీ మైండ్ యువర్ టంగ్ అమ్మాయిలు కూడా సంపాదిస్తారు షాపింగ్లో పార్టీలో కనిపించే అమ్మాయిలు వాళ్ళ డబ్బులతో వాళ్ళే కొనుక్కుంటున్నారు ఖర్చు పెట్టుకుంటున్నారు ఓకే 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 షల్ వి ఆర్డర్ సంథింగ్ షా యువర్ ఆర్డర్ సర్ గెట్ మై రెగ్యులర్ 2 ఎదుటి వారి టైం చేయడం నేర్చుకో అమ్మాయి రెస్పెక్ట్ చేయడం నేర్చుకో ఇట్ వాజ్ నాట్ నైస్ నోయింగ్ యూ అండ్ ఐఎమ్ నాట్ సారీ ఫర్ దాట్ ఐ హోప్ టు నాట్ సి యూ అగైన్